బిసి ల ఐదు దశాబ్దాల కల కొన్ని ప్రాంతాల్లో నెరవేరుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి అక్టోబర్ మాసాలకు వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా సకల కుల జనగణన సకల కుల జనగణన జరిగే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇప్పటికే తెలంగాణలో, బీహార్లో, తమిళనాడులో సకల కుల జనగణన చేసి జనగణన చేశారు. ఆ విధంగా రిజర్వేషన్స్ కూడా వెళుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా సకల కుల జనగణన జరిగిన తర్వాత దేశాభివృద్ధికి బాటలు వేద్దామని భావిద్దాం. బీసీ సమాజం గత ఐదు దశాబ్దాలుగా ఇప్పుడేదో ఉన్నటువంటి బీసీ నాబోటి బీసీ లీడర్లు కాదు, బీసీ మా ముందు తరాలు ఏదైతే ఉందో ఈ దేశం అభివృద్ధి అనేక ఇజాలు వచ్చినాయి. క్యాపిటలిజం వచ్చింది, కమ్యూనిజం వచ్చింది, సోషలిజం వచ్చింది, టూరిజం వచ్చింది టూరిజం వచ్చింది, ఫ్యాషనిజం వచ్చింది, ఫ్యూచరిజం వచ్చింది, ఫుడిజం, బాగా తినటం ఫుడిజం, సెల్ఫిజం. మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, సెల్ఫిజం వచ్చింది. సో ఎంత దుర్మార్గం, గంజాయి అమ్మినా ఏం లేదు, డ్రగ్స్ అమ్మినా ఏం లేదు, డబ్బులు సంపాదించి సెటిల్ అయితే చాలు అనేటువంటి ఒక సెల్ఫిజం కూడా వచ్చి సమాజాన్ని లేకపోతే దేశాన్ని ఒక తీవ్రమైనటువంటి ఛాలెంజింగ్ సవాళ్లు విసురుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని ఇజాలు తగలబడినాయండి. కానీ ఏ దేశమైనా, ముఖ్యంగా మన దేశానికి సంబంధించిన అంశాలు మాట్లాడుతున్నాం కాబట్టి, మరి ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది. మిగతా యూరోపియన్ కంట్రీస్, ఇతర వెస్ట్రన్ కంట్రీస్, ఇతర దేశాల ఫారిన్ కంట్రీస్కి సంబంధించి వచ్చినప్పుడు అక్కడ తెల్ల జాతీయులు నల్ల జాతీయుల సమస్య ఉన్నది. ఉంటే ఉండనేయండి, వాళ్ళు కొట్టుకొని సావనేయండి. కానీ భారతదేశంలో కుల వ్యవస్థ ఉన్నది. మరి కుల వ్యవస్థకు సంబంధించి అనేక ఇజాలు వచ్చి మా సమస్యలు పరిష్కరించలేదనేది దాని ద్వారా మనకు అర్థమవుతా ఉంది. ఈ క్రమంలోనే మనం చెప్తా ఉన్నాం, ఈ దేశంలో సంపద సృష్టి జరుగుతూ ఉంది, సంపద పంపిణీ జరగట్లేదని మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అందుకోసం ఈ సంపద సృష్టి ఏదైతే ఉన్నదో ఈ సంపద సృష్టి సంపద పంపిణీ వైపు అడుగులు పట్టలేదు కాబట్టి ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకంత వాటా పంపిణీ జరగాలని చెప్పేసి మేము ఇక్కడ అడుగుతూ ఉన్నాం. సో ఈ క్రమంలోనే ఎవరుంటే వాళ్ళు, సో భారతదేశం కులాల వ్యవస్థతో నిర్మాణం జరిగింది. అది ఒక రాజు అమలు చేశాడా, లేకపోతే పాలకులు అమలు చేశారా, లేకపోతే ప్రజలు దాన్ని అమలు పరిచారా, ప్రజలు దాన్ని పాటించారా అనేదైనా కాలం ఏదైనా కూడా మనం కుల వ్యవస్థలో ఉన్నాం. ఎప్పటిదాకా కోటి కులాంతర వివాహాలు జరిగినా కులం పోలేదు. చాలామంది పెద్దలు, మేధావులు, వాళ్ళు వీళ్ళు కులాంతర వివాహాలు చేసుకున్న, రొమాన్స్ చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకున్న రెండో తరానికి వచ్చినప్పుడు కులాంతర వివాహాల వైపు వెళ్ళట్లేదు. అటు తల్లి కూతురు, తల్లి కులం వైపు, ఇటు తండ్రి కులం వైపు పెళ్ళిళ్ళు చేసుకుంటున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. పట్టుమని భారతదేశంలో సంబంధించి అధ్యయనాలకు వెళ్ళినప్పుడు రెండు తరం నుంచి మూడు తరాలు మూడు తరాలు చేసుకుంటే అది అసలు ఆ కుటుంబం గ్రేట్ కుటుంబం లాగా తయారైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, కులం ఉన్నది ఈ దేశంలో. సో ఈ నేపథ్యంలోనే కులాల బేస్డ్గా అభివృద్ధిని మనం కోరుతా ఉన్నాం. సో అందుకు బీసీ పెద్దలు ఈ దేశంలో ఆధిపత్య కులాలు డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో వందకి ముప్పై శాతం కూడా అభివృద్ధి కానటువంటి, ఇరవై తొమ్మిది శాతం అభివృద్ధి అయినటువంటి బీసీ ఉపజాతులు ఏదైతుందో ఉపకులాలు పుట్టస్వామి కమిషన్ రిపోర్ట్ చెప్తున్నాను నేను నేను పనిచేసే వేదికలు చెప్పే రిపోర్ట్లు కాదు ఇవి. అందుకోసం ఈ దేశ అభివృద్ధిని మేము కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్ర అభివృద్ధిని మేము కోరుతా ఉన్నాం. మీరు పెట్టిన ఫార్ములాలు, చేసిన పాలనా తీరు ఈ దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందలేదు. కాబట్టి మా పెద్దలు ఎవరైతే ఉన్నారో, మా పూర్వీకులు, బీసీ పెద్దలు వాళ్ళంతా ఒకటి విధానాలు చెప్పారు. ఆ విధానాల సారాంశం కుల జనగణన చేసి కులాల వారీగా వాటాలు పంచమని చెప్తా ఉన్నాం. అదే సర్వరోగ నివారణ అనుకోవట్లేదు, అది ఒక ఒక ఫార్ములా. కరోనా వ్యాక్సిన్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అదొక ఫార్ములా, దాన్ని చేయమంటున్నాం. సో సర్వరోగ నివారణ కాకుండా అది ఆ విధంగా ఉపయోగపడుతుందనేది తీసుకుంటున్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరీమణులారా, సో కొన్ని డేటాస్ చెప్పి నేను చివరిలో కన్క్లూజన్ ఏం జరుగుతుందని చెప్తాను. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉన్నదో ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు కమిటీలు వేశారు. ప్రభుత్వం నుంచి ఒక చైర్మన్ వేశారు, డెడికేషన్ కమిటీకి సంబంధించి ఒక చైర్మన్ వేశారు. ఆ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక జాగ్రత్త అయితే పాటించింది. తద్వారా ఇప్పటికే ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, గవర్నర్కి పంపించారు, గవర్నర్ కూడా సంతకం చేస్తారని భావిస్తున్నాం. ఇంకో బీఆర్ఎస్ వాళ్ళు గొడవ చేస్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోయిన తర్వాత బీసీలు గుర్తుకొచ్చారు. ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని స్థానిక సంస్థల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలకు సంబంధించి దాన్ని ఈ పంతొమ్మిది శాతం కూడా అమలు చేయలే, కొన్నిసార్లు ఇరవై ఒక శాతం అమలు చేసినట్టు అనిపిస్తూ ఉంది. సో ఏదున్నా బీసీలకు సంబంధించి రెండు వేల సర్పంచ్ పోస్టులు, రెండు వేల ఎంపీటీసీల పోస్టులు, మూడు వేల వార్డు నెంబరు, కౌన్సిలర్, కార్పొరేట్ పోస్టులు, మొత్తం ఏడు వేల ప్రజాప్రతినిధులు కాకుండా ఆధిపత్య కులాలకి అప్పచెప్పే కార్యక్రమం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు తగుదనమ్మా అని వచ్చి ఆర్డినెన్స్ మీద సంతకం చేసేటువంటి కార్యక్రమం వచ్చినప్పుడు మేమున్నామని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు గొడవ చేస్తున్నారు. రాజకీయ వాళ్ళైతే ద్రోహం చేశారు బీసీ బీసీలకు సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు. ఏడు వేల ప్రజాప్రతినిధులు కాకుండా వాళ్ళు అమలు చేయకుండా ఆ విధంగా బీసీల కడుపు కొట్టారనేది చెప్పొచ్చు. సో సరే, అయిపోయిన పెళ్లికి సంబంధించి పొద్దాగల మేళాలు కాదు, రాజకీయ పార్టీలు సహజంగానే వాటి నైజాన్ని బయట పెట్టుకుంటాయి సందర్భానికి సంబంధించి. అవి ఈ దేశ ప్రజలకి రిప్రజెంటేటివ్సా, కొన్ని కులాలకి రిప్రజెంటేషన్ అనేది చాలా సందర్భాల్లో నిరూపణ ఏమైందంటే ఈ దేశంలో రాజకీయ పార్టీలు అవి ప్రాంతీయ పార్టీలా, లేకపోతే జాతీయ పార్టీలా, వామపక్ష పార్టీలా, రైటిస్ట్ పార్టీలా, లెఫ్టిస్ట్ పార్టీలా, సెంట్రిస్ట్ పార్టీలా, రీజనల్ పార్టీలా, కుల పార్టీలా, ఏదైనా కూడా వాటి యొక్క నిజస్వరూపం ఆయా సందర్భాలను బట్టి బహిర్గతమైన అంశాల వారీగా అది చరిత్ర చరిత్ర నన్ను ఒత్తిడి చేసి ఆపేస్తాను, నా నోరు నొక్కేస్తాను, నా ఛానల్ నొక్కేస్తాను ఆగదు. ప్రపంచం అనేది ఒకటి ఉంటుంది. సో మనం ఉన్నాం కాబట్టి పబ్లిక్ సంబంధించి త సమస్తంగా తటస్థ వేదికల నుంచి మాట్లాడినట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం, ఉన్న వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. నాకు ఫోన్ చేసి బెదిరించడు, నా మీద ఒత్తిడి చేసుడు, నా మీద నాకు సంబంధించిన వాళ్ళ ద్వారా ఒత్తిడి చేసుడు, నాకు సంబంధించిన వాళ్ళని ఒత్తిడి చేసుడు, దానివల్ల మీరు పొందే లబ్ధి ఏం లేదు, మీరే కాలగర్భంలో కలిసిపోతారు. సమాజ నిర్మాణానికి, ముఖ్యంగా నవనిర్మాణానికి సంబంధించి బాటలు ఎలా వేయాలనే దాని మీద నేను చెప్పుకుంటూ వస్తాను. అలా పోతే సమాజ నిర్మాణం బాగుంటుంది అనేది మాకున్నటువంటి విజ్ఞానం కానీ, మాకున్నటువంటి నాలెడ్జ్ కానీ, మేము చూసినటువంటి అనేక నమూనాలు చూసినప్పుడు మేము చెప్పేది బెస్ట్ మోడల్సే చెప్పే ప్రయత్నం అది చేస్తాను. అది సకల కుల జనగణన, దాని సంపద సృష్టి జరుగుతుందనేది, సంపద సృష్టి జరగబట్టే భారతదేశం వరల్డ్ ఎకానమీలో టాప్ ఫోర్లో ఉన్నది, పనులు కడుతున్నారు ప్రజలు, సంపద సృష్టి జరుగుతుంది అనేది సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాము. సో అంటే ప్రజలు పో ఏమంటారు, ప్రజలు సోమరిపోతులు కాదు, ప్రజలు కష్టపడి జీవులు సంపద సృష్టిస్తూ ఉన్నారు. సంపద పంపిణీ మీదనే మాకు అనుమానాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థకు సంబంధించి అంచనాలు వేయలేవు. ఇంట్లో సకల కుల జనగణన జరిగినా కూడా బంగారం ఎంత ఉందో చెప్పరు, మాకు తెలుసు. ఇంట్లో బీరువాలో ఎన్ని డబ్బులు ఉన్నాయో మాకు చెప్పరు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అదే అకౌంటా వాళ్ళ బినామీ అకౌంట్ పేరు మీద మాకు చెప్పరు. కానీ కులాల వారీగా వాళ్ళకు ఉన్నటువంటి ఎసెట్స్, కొంత ఎసెట్స్ చెప్పినా చెప్పినా ఎవరే కులం ఎంత ఉన్నారనేది ఒకటి చేస్తే, ముఖ్యంగా ధనికులు ప్రభుత్వ పథకాలు అందినా అందకపోయినా బతుకుతారు. కానీ ఏదైతే ఉన్నదో ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది, ఈ దేశంలో పేదలు అట్టడుగు వర్గాల ప్రజలకి స్వతంత్ర ఫలాలు అందాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం మేము ఖచ్చితంగా మేము మా మీద కులాల ముద్రేసి కులోన్మాదులను, కులజీవులను, సాకలోడను, బీసీఓడను ఎన్ని అవమానాలు చేసినా సహిస్తూనే వస్తున్నాం. నా నాకు తుపాకీ తోట అదేం తగలదు కదా వాళ్ళు నన్ను విమర్శించిన మాత్రాన, నన్ను సెటైర్లు పంచిలేసినంత మాత్రాన. జాతుల రిప్రజెంటేషన్గా మేము నిజంగా మేమే దేశభక్తులం. మాట్లాడే వాళ్ళు లేరు కదా మేము మాట్లాడకపోతే. రాజకీయ పార్టీలన్నీ ఎవరు ఎవరికి ఒత్తాసు పలుకుతున్నాయనేది చరిత్ర చెప్తుంది. యాభై శాతం రిజర్వేషన్ పెంచేటప్పుడు బీసీలకు సంబంధించి స్థానిక సంస్థలు యాభై శాతం పెంచాలన్నప్పుడు మీరు ఈ రాజకీయ పార్టీల వైఖరులు మేము చూసాం. మళ్ళీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి వచ్చినప్పుడు ఎగబడి ఎగబడి ముందు వరుసలో వామపక్షాలతో సహా ముందు వరుసలో నిలబడి సంతకాలు చేసి వచ్చిన పరిస్థితిలో మేము చూసాం. ఎవరు దేశభక్తులు ఎవరు కాదో మాకు తెలుసు. మేము కులోన్మాదులం అని ముద్రలేసినా, మేము కులజీవులు అని ముద్రలేసినా, మేము సాకలోడు అని ముద్రేసినా, వీడి సాకలోడు ఛానల్ అని ముద్రేసినా, సాకల లంజోడు కానీ మాటలన్నా అన్నీ భరిస్తూనే వస్తా ఉన్నాం. సో దానికి వెరసేదే లేదు. చాలా కాలం క్రితం ఉన్నత విద్యలు చదువుకొని ఉద్యోగాల అవకాశాలున్నా ఏదో సమాజానికి ఏదో చేద్దామని వచ్చాం. చేయకపోగా మా వల్ల నష్టం జరుగుతున్నప్పుడు పక్కా పోవటానికి సిద్ధంగానే ఉన్నాం. మా వల్ల లబ్ధి జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మేము మాట్లాడే మాటలు సమాజ నిర్మాణానికి ఉపయోగం జరిగేదంటే ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, దేశ ప్రధానమంత్రిని కూడా అడగటానికి ప్రశ్నించడానికి వెనకాడే పరిస్థితి లేదు. ఇంకా గంటకు చనిపోతున్న చివరి నిమిషం వరకు ఈ దేశ ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడటానికి కట్టుబడి ఉన్నాం. అందులో తేడా ఏం లేదు. దేశ ప్రయోజనాల కోసం కట్టుబడి ఉన్నాం, దేశ ప్రయో దేశ అభివృద్ధి కట్టుబడి ఉన్నాం. అందులో ఉన్నటువంటి చాలా కాలంగా మా బీసీ పెద్దలు ఎజెండా లేదు జెండా లేదు అనుకుంటున్నాం. వాటిని కొంత అధ్యయనం చేసినప్పుడు, వాటిని కొంత పరిశీలన చేసినప్పుడు, వాటి మీద వాళ్ళతో చాలా చర్చలు జరిపినప్పుడు ఈ దేశం వెనకబడటానికి కారణం ఏందనేది ఐడెంటిఫై చేసినప్పుడు మాకు ప్రధానంగా అనిపించింది ఏందయ్యా అంటే బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి అనేది మాకు అర్థమైంది. ఈ కొన్ని డేటాస్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కొన్ని లెక్కలు ఉన్నాయి, పాతయే, నేను పాత వీడియోస్లో చెప్పాను. సందర్భం కాబట్టి ముఖ్యంగా గవర్నర్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా ఆర్డినెన్స్ అమలయ్యే పరిస్థితి కనపడతా ఉంది. వాడు కోర్టు ఆర్డినెన్స్ అమలయ్యే ఖచ్చితంగా ఆర్డినెన్స్ అమలై ఆర్డినెన్స్ కానీ అమలై స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే టైంకి నలభై రెండు శాతం అమలు జరగాలి. ఆ నలభై రెండు శాతం అమలు జరగాల్సినటువంటి కర్తవ్యం ఉన్నది. మళ్ళీ ఆ పార్టీ అని సానుభూతి పరుడు, ఈ పార్టీ సానుభూతి పరుడు, ఆధిపత్య కులాలు మీరు వెళ్ళొద్దు.
ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నం చేయొద్దు. వెళితే మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా రాజకీయ పార్టీల ప్రతినిధులు, పార్టీల సభ్యులైతే ఖచ్చితంగా మీరు సస్పెండ్ చేయాలనేది ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మీ రాజకీయ పార్టీ సంప్రదాయ సింపదైజర్ అయితే చెప్పలేం, కానీ మీ పార్టీకి సంబంధించినటువంటి సభ్యుడై ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏ పార్టీ అయినా కూడా ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాలనేది మనం చేస్తా ఉన్నాం. సో రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడం ద్వారా ఆనాడు ఉన్నటువంటి జయలలిత, తమిళనాడులో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆడున్నటువంటి పరిస్థితుల రీత్యా, ముఖ్యంగా ద్రవిడ దేశం భారతదేశం, ద్రవిడులు అంటే బా మూలవాసులు, దేశ మూలవాసులు బీసీలు. సో అందుకోసం వీళ్ళకి సంబంధించి రిజర్వేషన్ అమలుకు సంబంధించి పివి నరసింహరావు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కూడా పివి నరసింహరావు ఇచ్చింది. సో ఆనాడు జయలలిత ముఖ్యమంత్రి కావండి, తమిళనాడు ముఖ్యమంత్రి కావండి, కేంద్రంలో ప్రధానమంత్రిగా పివి నరసింహరావు తెలుగు బిడ్డ, కరీంనగర్ బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డ, తెలుగు బిడ్డ ఈ దేశంలో బీసీలకు ఒక ముద్ద బోబెట్టే ప్రయత్నం చేశాడు. దానికి కంటే ముందు ఈ దేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి అఖిలేష్ యాదవ్ వాళ్ళ నాన్నగారు ములాయం సింగ్ యాదవ్ గారు, మధ్యప్రదేశ్ చెందిన శరద్ యాదవ్, బీహార్కు చెందిన ఉమ్మడి బీహార్కు చెందినటువంటి ములాయం సింగ్ లాలూ ప్రసాద్ యాదవ్, ఒకటి లాలూ ప్రసాద్ యాదవ్, రెండు శరద్ యాదవ్, మూడు ములాయం సింగ్ యాదవ్, వీళ్ళు బీసీ బిల్లుకు సంబంధించి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కోసం ఇంకోవైపు పోరాటం చేసి ఇటు పివి నరసింహరావు, జయలలిత కానీ అటు వాళ్ళు ముగ్గురు చేసినటువంటి పోరాట ఫలితంగా వాళ్ళు చేసినటువంటి లీగల్గా చేసినటువంటి యాక్టివిటీ వల్ల, చట్టపరమైన రూపంలో తీసుకురావడం వల్ల ఈ దేశంలో బీసీ బిడ్డలకి ఓ ముద్ద బో దొరుకుతుంది. మేము ఈ దేశ పౌరులమే, ఈ దేశంలో రాజ్యాధికారానికి మేము కూడా వచ్చి పరిపాలనలో భాగస్వాములు అవ్వగలం అనే ఒక విశ్వాసం కలిగింది ఈ గత రెండు దశాబ్దాల క్రితం. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఎనభై ఏళ్ళకు వస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఒక ఇరవై ఏళ్ల క్రితం కొద్దిపాటి ఫలాలు వస్తే ఆధిపత్య కులాలు వాటి మీద కూడా కేసులు వేసి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీసీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కూడా సకల కుల జనగణన జరిగింది. సో సకల కుల జనగణనలో రేషన్ కార్డు లెక్కల ప్రకారం చూసినా తెలంగాణ రాష్ట్ర జనాభా నాలుగు కోట్లు, ఆధార్ కార్డు లెక్కల ప్రకారం చూసినా నాలుగు కోట్లకు వస్తుంది, జనాభా సిద్ధాంతాల ప్రకారం చూసినా నాలుగు కోట్లు వస్తాయి. మనం తొంభై ఒకటి జనాభా లెక్కలు కానివ్వండి, రెండు వేల ఒకటి జనాభా లెక్కలు కానివ్వండి, రెండు వేల పదకొండు జనాభా లెక్కలు కానివ్వండి, రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వేని తీసుకున్న ఈ దేశ ఈ రాష్ట్ర జనాభా నాలుగు కోట్లు అనేది మనకు అర్థమవుతోంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో సకల కుల జనగణన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఓసీల జనాభా పెంచారు, బీసీల జనాభా జనాభా సిద్ధాంతం ప్రకారం తగ్గినట్టు కనపడతా ఉంది. సరే, అయినా అరవై ఐదు శాతం ఉన్న బీసీలని యాభై ఆరు శాతం చేశారు. ఆ యాభై ఆరులో ముస్లిం మైనారిటీల్లో బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు పది శాతం అని నలభై ఆరు శాతంగా చూపించే ప్రయత్నం అయితే చేశారు. అయినా కూడా దానికి కట్టుబడి ఉన్నాం. దేశం ఏం గుడ్డిది కాదు, చరిత్ర ఏమీ మూగబోదు, చరిత్ర ఎవరేం చేశారనేది భవిష్యత్తులో నిర్ణయం జరుగుతుంది. ఒక రెడ్డి ఆయన అధికారి సకల కుల జనానికి, ఇంకొక రెడ్డి అయిన అధికారి, ఇంకొక బ్రాహ్మణ ఆయన అధికారి, ఆయన వీళ్ళపైన ఇంకొక రెడ్డి ఆయన ఉంటాడు. వీళ్ళంతా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెంచడానికి ప్రయత్నం చేస్తారు తప్పితే నిజంగా బీసీ జనాభా ఎంత ఉన్నది ఈ దేశంలో, నిజంగా వీళ్ళ దేశభక్తులు సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంటే అది దరిద్రంగా దుర్మార్గంగా చేయరు. అరవై ఐదు శాతం దాకా చూపించాలంటే బీసీ సకల కుల జనాభాని యాభై ఆరు శాతానికి, అందులో బీసీల జనాభా ముస్లిమ్స్ పోను యా నలభై ఆరు శాతానికి తగ్గించే ప్రయత్నం చేశారు. సో చరిత్ర ప్రభుత్వాలు మీ చేతుల్లో ఏముండవు, మీ ప్రభుత్వం పోయినప్పుడు ఇంకో ప్రభుత్వం మాకు అనుకూలంగా ఉండేదో ప్రభుత్వం రావచ్చు. సో మేము అధికారంలోకి వస్తాం రావచ్చు సెకండరీ అది. కానీ ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు నాయకుల మీద కొంతమంది మీద మాకు నమ్మకం విశ్వాసం ఉన్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు కమిట్మెంట్గా పనిచేసేటువంటి రాజకీయ పార్టీలు మేము చూసాం. అటు వెళ్ళినప్పుడు తమిళనాడులో డీఎంకే లాంటి పార్టీలు కానివ్వండి, సో లోక్సత్తా లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ శిష్యులు కర్పూరి ఠాకూర్ కానివ్వండి, ములాయం సింగ్ యాదవ్ కానివ్వండి, లాలూ ప్రసాద్ యాదవ్ కానివ్వండి, శరద్ యాదవ్ కానీ, ఈ దేశంలో బుక్కెడ బువ్వ రాజ్యాధికారానికి సంబంధించినటువంటి వాటాను అడిగినటువంటి కాన్సీరామ్ లాంటి వీళ్ళంతా నాయకులు ఈ దేశ ప్రయోజనాల కోసం, ఈ దేశ అట్టడుగు వర్గాల కోసం పోరాడినటువంటి నాయకులు మనం చూసాం. దేశ చరిత్రలకు సంబంధించి మనం చూసినప్పుడు బహుజన నాయకులు, బీసీ నాయకులకు సంబంధించి చరిత్రలు ఉండవు, వాళ్ళు రాయరు, రాయనీయరు. అగ్రకులాల ఆధిపత్య కులాలే ఇదే స్వతంత్ర పోరాటాలు పాల్గొన్న చరిత్రలన్నీ రాయబడతాయి. సో వీటికి కాలం చెల్లింది. సో బహుజన బీసీ ఉద్యమకారులు, రచయితలు, కవులు, విద్యావంతులు, మేధావులు, యువత, విద్యార్థులు వీళ్ళంతా దీన్ని గమనిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో బీసీకి బహుజనానికి జరిగినటువంటి అన్యాయాన్ని సో పక్కన పెట్టేసి నవనిర్మాణానికి పునాదులు వేస్తారని నమ్ముతా ఉన్నాం. ఈ నేపథ్యంలో తెలంగాణకు సంబంధించి ఏదైతే ఉన్నదో సకల కుల జనగణన జరిగినటువంటి దాన్ని గవర్నర్ దగ్గరికి వెళ్ళింది. అది ఖచ్చితంగా ఒకసారి తిరిగి పంపించవచ్చు, రెండోసారి తిరిగి పంపించవచ్చు, మూడోసారి పంపిస్తే ప్రాబ్లం ఖచ్చితంగా గవర్నర్కే ఉంటుంది. ఖచ్చితంగా బీజేపీ కూడా సకల కుల జనగణన అంటుంది, బీసీల కోసం మేము పుట్టినాం అంటుంది, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామంటుంది. అదేవిధంగా బీఆర్ఎస్ ధర్నాల మీద ధర్నాలు చేస్తుంది. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రధానమైన పార్టీ కాంగ్రెస్ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా సకల కుల జనగణని బీసీ బిల్లుకి ఆమోదం తెలిపినాయి కాబట్టి ఎలిగేషన్స్ వస్తాయని భావించట్లా. మీరు మళ్ళీ బీసీ ఆర్డినెన్స్ని అడ్డుకునే ఏదైనా రాజకీయ పార్టీ సభ్యుడు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా తక్షణమే ఆ రోజు సస్పెండ్ చేయాలి. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆధిపత్య కులాలు ఈ బీసీ బిల్లుకి వ్యతిరేకంగా వేస్తే ఖచ్చితంగా బీసీ సమాజం చూస్తూ ఊరుకోదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా వాళ్ళ మీద, వాళ్ళ కులాల ఈడబ్ల్యూఎస్ మీద కూడా ఖచ్చితంగా కోర్టులు కేసులు వేసే కార్యక్రమం అయితే నడుస్తుంది. మీరు మంచిగా ఉండి ఒలి దగ్గర పెట్టుకుని మా రిజర్వేషన్, మా వాటా మాకు వచ్చేటట్టుగా ఉంటే ప్రాబ్లం లేదు. లేకపోతే దీనికి సంబంధించిన పర్యవసానాలు ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేది ఈ సందర్భంగా పెద్ద మనిషిగా చెప్తా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. ఇక రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించినటువంటి లెక్కల ప్రకారం చూసినప్పుడు తెలంగాణ జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలని, అందులో బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు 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 శాతం ఉన్నారని, fifty six point three three percent ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో ముస్లింలు పది పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నారని, హిందువులు నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉన్నారని లెక్కలు తెలియజేస్తాను. ఇందులో ఎస్సీ కేటగిరీ పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, అంటే ఎస్సీ అంటే షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ క్యాస్ట్. అదేవిధంగా ఎస్టీ షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో పది పాయింట్ నాలుగు ఐదు శాతం ఉన్నారనేది తెలుస్తుంది. ఇక ఓపెన్ కేటగిరీలో పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం జనాభా ఉన్నట్టుగా, ముస్లింలో ఓసీలు రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఉన్నట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. మొత్తం జనాభా ముస్లిం జనాభా పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతంగా ఉంది. సర్వేలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మందిగా పాల్గొన్నారని, మరో పదహారు లక్షల మంది సర్వేకి దూరంగా ఉన్నారని, మొత్తం రాష్ట్ర జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ గణాంకాల మీద కుల సంఘాలు సందేహాలు ఉన్నాయి. సో ఇప్పటికే నేను చెప్పాను, రెండు వేల పద్నాలుగు సమగ్ర కుల సర్వే కానీ, సమగ్ర కుల జనగణన కానీ, అదేవిధంగా మనం చూసుకున్నప్పుడు ఇంకా పంతొమ్మిది వందల తొంభై ఏడు జనాభా లెక్కలు కానీ, రెండు వేల ఒకటి జనాభా లెక్కలు కానివ్వండి, రెండు వేల పదకొండు జనాభా లెక్కలు, రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే, రేషన్ కార్డుల ఆధారంగా, ఆధార్ కార్డుల ఆధారంగా ఎటు చూసినా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర జనాభా నాలుగు కోట్లు అనేది మనకు అర్థమవుతా ఉంది. సో సోదరులారా, ఇట్లాంటి పరిస్థితులు రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వేలో ముస్లిం బీసీలు లెక్కించారా లేదనేది ఇంకా స్పష్టత లేదు. సో ఇందులో నేను ఇంకా ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, రెండు వేల ఒకటి నుంచి పదకొండు దశాబ్ద వృద్ధి రేటును మనం తీసుకున్నప్పుడు రాష్ట్రంలో ఉన్న ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులను ఆధారంగా చేసుకున్నప్పుడు సో అది నాలుగు కోట్ల పైగా తెలంగాణ రాష్ట్ర జనాభా అని అర్థమవుతుంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మూడున్నర కోట్లు, మూడు కోట్ల యాభై లక్షలు అనేది అర్థమవుతుంది. సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం చూసినప్పుడు మూడు కోట్ల అరవై మూడు లక్షలు అనేది అదొక లెక్క చెప్తా ఉంది. సో దాదాపు మూడేళ్లలో పదమూడు లక్షల వరకు జనాభా పెరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర జనాభా మూడు కోట్ల డెబ్బై లక్ష డెబ్బై లక్షలుగా చూపిస్తా ఉన్నారు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్లలో కేవలం ఏడు లక్షల జనాభా పెరిగిందనేది ఇక్కడ ప్రశ్నార్థకం. సో నేను ఇప్పటికే చెప్పాను, ఏ కులస్తులు అక్కడ అధికారులుగా ఉన్నారు. సో దేశంలో జరిగే సకల కుల జనగణన కూడా జనగణన కూడా అట్లా ఉండకూడదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, సో న్యాయస్థానాలకు వెళ్ళి విశ్వసనీయత మీద లెక్కలేస్తే సో ఉన్నదాన్ని వాళ్ళు నలభై ఆరు ముప్పై ఆరు చేస్తే మేము చేయగలిగిందే లేదు, మేము ఆ లెక్కలు చేయలేం కాబట్టి అందుకోసం యాభై ఆరు పాయింట్ ఐదు ఐదు శాతానికి, యాభై ఆరు పాయింట్ సమ్ యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతానికి, fifty six point three three పర్సెంట్కి దాన్నే ఇవ్వమని మనం అంటున్నాం. అందులో నలభై రెండు శాతం బీసీ స్థానిక సంస్థలకి రిజర్వేషన్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం. సో రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేనున తెలంగాణ అసెంబ్లీ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచే బిల్లుని కామారెడ్డి డిక్లరేషన్ సాక్షిగా వాళ్ళు దాన్ని అమలు చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. సో యాభై శాతం పరిమితి పెంచడం వల్ల కేంద్ర ఆమోదం, రాజ్యాంగ సవరణ అవసరం. ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్ అమలు చేయటం న్యాయస్థానాల్లో నిలదొక్కుకోవటం కష్టమని ప్రతి పక్ష బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చేయమని అంటా ఉన్నారు కదా. కవితక్క చేస్తూ ఉంది కదా పోరాటం. ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి బీసీలు గుర్తుకొచ్చారు, సంతోషం. ఎప్పటికైనా గుర్తుకొచ్చినందుకు, ఎప్పుడైనా ఎదురు దెబ్బలు తిన్నప్పుడే గుర్తుకొస్తారు కదా. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. సో సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై రెండు ఇందిరా సాహ్ని కేసులో రిజర్వేషన్ యాభై శాతంగా పరిమితం చేసింది. అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే దీన్ని విధించవచ్చు అని చెప్పేసి ఇప్పటికే చెప్పాను. అది పెద్ద లెక్కలు కాదు. జయలలిత ఉన్నప్పుడు తొమ్మిదో షెడ్యూల్లో జరిపించారు తమిళనాడులో యాభై శాతం పెంచవచ్చు అని, పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. సో ఈ పరిస్థితులు మనం చూసినాం. సో అందుకోసం తెలంగాణ కూడా ఇది కాదు. ఒకవేళ వేస్తే గీస్తే ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ బిల్లు సంతకాలు అయిపోయిన తర్వాత ఆ స్థానిక సంస్థలు ఎన్నికలు వెంటనే జరిపేస్తే, ఒకసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని రద్దు చేయమని అనడానికి కోర్టులు పోవడానికి చాలా టైం పట్టింది. సో వాళ్ళు టెక్నికల్గానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం టెక్నికల్గా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. సరే, వాళ్ళు ఎంతకాలం చేయలేదనేది బీజేపీ కాంగ్రెస్ బీసీ ద్రోహులు అనేది తెలుసు. సరే, ఇప్పటికైనా చేస్తున్నందుకు స్వాగతిస్తున్నాం. అప్పుడు చేయలేదు కాబట్టి ఇప్పుడు చేయొద్దు అనేది వాళ్ళని విమర్శించడం కాదు. ఇప్పటికీ మీకు అవకాశం వచ్చింది, చేసిన పొరపాటును సరిదిద్దుకునే అవకాశం వచ్చింది కాబట్టి ముందుకు పోయే ప్రయత్నం చేయండి. సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక సుప్రీం కోర్టు ఏం సుప్రీం కాదు, భారత పార్లమెంటే సుప్రీం. రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్ పెట్టిన తర్వాత ఎవరు అనడానికి వీల్లేదు. సో ఇప్పటికే తమిళనాడులో జయలలిత ప్రధానమంత్రి పివి నరసింహరావు ఉన్నప్పుడు అరవై యాభై శాతం రిజర్వేషన్స్ పెంచవచ్చు అనేది వచ్చింది. మరి బీసీలకు వచ్చేసరికి యాభై శాతం రిజర్వేషన్ పెంచొద్దని అన్నప్పుడు మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్కి మరి అది వర్తించదా అనేది ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. మీకు ఖచ్చితంగా ఈ అతి తెలివి మేధావులకి తగిన బుద్ధి చెప్తుంది బీసీ సమాజం. ఖచ్చితంగా ఈ దెబ్బలు పడతాయి, ఈపులు పగులుతాయి. మళ్ళీ మళ్ళీ బీసీకి బీసీ బిల్లు జోలికి వస్తాయి. మీ యాభై శాతం యాభై ఆరు శాతం ఉంటే నలభై రెండు శాతాన్ని కూడా అమలు చేయకుండా గాండాకరాలు చేసే రాజకీయ పార్టీలు ఖచ్చితంగా చరిత్రలో మిమ్మల్ని కాలగర్భంలో కలిపేస్తారు ప్ర ప్రజలు. బీసీలు చూస్తూ ఊరుకోరు. వెనకటి బీసీలు కాదు, మీకు వంగి వంగి నమస్కారాలు బట్టి పలకీలు మోసి కాళ్ళు మొక్కటానికి ఈపులు పగులుతాయి మళ్ళీ అనుకుంటున్నారో. ఖచ్చితంగా బీసీ బిల్లుకు సంబంధించి కేసులు వేస్తే తగిన పర్యవసానాలు ఎదుర్కొంటారనేది ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి యాభై శాతం బీసీ బిల్లుకి వచ్చినప్పుడు కోర్టులో యాభై శాతం మించిందని వేస్తారు. మరి ఈడబ్ల్యూఎస్కి వచ్చినప్పుడు రాజకీయ పార్టీలన్నీ పోయి సంతకాలు చేస్తున్నాయి, గాంఢనగరాలు చేస్తున్నాయి రాజకీయ పార్టీలన్నీ. అది ప్రాంతీయ పార్టీల, రీజనల్ పార్టీల, జాతీయ పార్టీల సంగతి అటు ఉంచండి. అన్నీ ఎగేసుకొని పోయి సంతకాలు చేశారు. మళ్ళీ మా బీసీ బిల్లుకి వచ్చేసరికి యాభై శాతం మించి గాంఢనగరాలు దెంగుతున్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం తీసుకుంటే యాభై శాతం దాటలేదా? సో ఈ అతి తెలివితేటలు మళ్ళీ మళ్ళీ చూపిస్తే తగిన పర్యవసానాలు ఎదుర్కొంటారు వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఖచ్చితంగా పర్యవసానాలు అనుభవించాల్సి వస్తే. సో ఏది ఏమైనప్పటికీ ఈ దేశం బీసీలది. ఎవరో వాట బీసీలు అయినంత మాత్రాన బీసీలే కాదు, ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరం కలిసి ప్రయాణం చేద్దాం. అంతే తప్ప మాకు వచ్చే బోవు దగ్గర, మాకు వచ్చే కూడు దగ్గర, మేము తినే అన్నం దగ్గర కూడా మీరు షరతులు పెడితే ఖచ్చితంగా దాని పర్యవసానాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది, అనుభవించాల్సి ఉంటుందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, బిల్లు సక్సెస్ అయ్యే విధంగా సక్సెస్ కావాలని దానికి మా శ్రీరాముడు, మా శ్రీకృష్ణుడు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీవెనలు ఉండాలని, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, బీసీ రిజర్వేషన్ అమలు జరగాలి. అందులో విద్యా ఉద్యోగాలు ఎట్లయితే రిజర్వేషన్స్ ఇస్తున్నారు ఇరవై ఏడు శాతం ఉన్నప్పుడు నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు కూడా బీసీఏ, బీసీఏలో ఎంబీసీలు ఉన్నారు, సాకలి, మంగలి ఉపకులాలు, ఇట్లాంటి ఉపకులాలు వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలి. బీసీబీలో కొద్దిపాటి అభివృద్ధి చెందిన బీసీలు ఉన్నారు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలి. బీసీసీలో క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వండి. అదేవిధంగా బీసీడీలో అడ్వాన్స్ బీసీ కులాలు ఉన్నారు, వాళ్ళ జనాభా పెద్దది కాబట్టి వాళ్ళ వాటా వాళ్ళు తీసుకోండి. బీసీఈలో ముస్లిం మైనారిటీలు ఉన్నారు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇచ్చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం ప్రకారం వాళ్ళ హక్కులు వాళ్ళకి వస్తున్నాయి కాబట్టి మిగిలినటువంటి జనాభా ఏదైతే ఉన్నదో వాళ్ళ వాటాలు వాళ్ళకి రావాలి. దీంట్లో కూడా అడ్వాన్స్ బీసీలు, ఎంబీసీలు, అర్ధ సంచార బీసీలు, సంచార బీసీలు నలుగురు కూడా బీసీఏ బీసీడీఈ ఇట్లా వాటా పంపిణీ చేసినప్పుడు విద్యా ఉద్యోగాలు ఎట్లా ఇస్తున్నారో రాజకీయ రిజర్వేషన్లు కూడా అట్లా అమలు చేయటం వల్ల ఈ దేశంలో వార్డు నెంబర్ కానటువంటి కులాలు, ఈ రాష్ట్రంలో ఎనభై ఉపకులాలు, నూట నలభై ఆరు బీసీ ఉపకులాల్లో ఎనభై బీసీ ఉపకులాలు ఈనాటికి వార్డు నెంబర్ కాల. వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ విసాద్ ఎంత, ఐదు వందలు ఉంటే గ్రామ పంచాయతీ అంటున్నారు. ఆ గ్రామ పంచాయతీలో పది వార్డులు ఉంటే ఇరవై ఆరు ఓట్లు వస్తే వార్డు నెంబరు. సో దానికి కూడా దిక్కు దో దానికి కూడా ప్రాతినిధ్యం లేనటువంటి కులాలకి ఈ చట్ట సవరణ ఏదైతుందో నలభై ఆరు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ బిడ్డలకి అందుతుందని, ఇది దేశవ్యాప్తంగా అమలు కావాలని, ముఖ్యంగా ఎస్సీ ఉపకులాలు, ఎస్టీ ఉపకులాలకు కూడా ఇది అందాలని, ఓసీలు అందని వాళ్ళు ఉంటే ఈడబ్ల్యూఎస్ పెడుతున్న ఇంకో పెడుతున్న వాళ్ళకు కూడా అందాలని, ఈ దేశం అందరిది. మేమే కొంతమంది పందికొక్కుల్లాగా తింటాం, పందికొక్కుల్లాగా లగ్జరీస్ అనుభవిస్తాం అంటే కుదరదు. ఖచ్చితంగా మెయిన్ స్ట్రీమ్లోకి తొంభై శాతం జనాభా, స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడుస్తున్న మెయిన్ స్ట్రీమ్లోకి రాని జనాభాని ఇక్కడ తీసుకొచ్చి సంపద సృష్టి చేస్తున్నటువంటి ప్రజలు ఏదైతుందో సంపద పంపిణీ జరిగే వైపుగా బాటలు పడాలి. ఆ వైపుగా బీసీ సమాజం బాటలు వేస్తుందని, ఖచ్చితంగా బీసీలు వచ్చి గాండ్నగరాలు దెంగితే కుదరదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని కడుపులో పెట్టుకొని చూసుకోవాలి సంచార అర్ధ సంచార జీవుల్ని, ఎంబీసీని. గాండ్నగరాలు దెంగితే ఖచ్చితంగా తగిన బుద్ధి బీసీ లీడర్లు కూడా చెప్పే రోజులు వస్తాయి. క్రిమిలేయర్ బ్యాచ్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం అయితే ఉన్నది. అటు ఓసీలో ఉన్న క్రిమిలేయర్, బీసీలో ఉన్న క్రిమిలేయర్, ఎస్సీలో ఉన్న క్రిమిలేయర్ బ్యాచ్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. బ్యూరోక్రాట్స్ కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ, లోకల్ లీడర్స్ కానీ ఒళ్ళు దగ్గర పనిచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయకపోతే తగిన శాస్తి అనుభవించాల్సి వస్తుందని హెచ్చరిక జారీ చేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయం కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనండి.